ఈ ఇరవై రోజుల్లో మూడు ఆదివారాలు దాటినాయి మా ఇంట్లో నెమ్మది లేక. ఒక ఆదివారం అనగా ఆగస్ట్ నెల, పోయిన నెల ఒక ఆదివారం ఇక్కడే మన మందిరంలో వాక్యం చెప్పాము. ప్రార్థన అయిపోయింది, ఇంటికి వెళ్ళి పడుకున్నాను. మా పిల్లవాడు నా పక్కకు వచ్చి పడుకొని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నాడు. మూడు సంవత్సరాల అబ్బాయి. ఒళ్ళు చూస్తే వెల్ వేడి కాలిపోతుంది. సరే జ్వరం మందు వేసారని అమ్మాయిని అడిగితే చిన్నమ్మగారు చెప్తే జ్వరం మందు వేసానని చెప్పింది. కానీ జ్వరం తగ్గట్లా. సాయంత్రం ఏమో హాస్పిటల్కి తీసుకెళ్దాం అనుకుంటే సాయంత్రం కుటుంబ ప్రార్థన పడింది. కుటుంబ ప్రార్థనకు వెళ్ళాం కొత్త కాలనీ ప్రాంతంలో. అక్కడ వాక్యం చెప్తున్నాను. అబ్బాయి బాగానే ఉన్నాడు, జ్వరం మందు వేసుకున్నాడు, కానీ ఎంత జ్వరం ఉంది అంటే మాకు తెలియలేదు. ప్రార్థన అయిపోయింది. సంఘ బిడ్డలు జీవా కుటుంబం వాళ్ళు బిడ్డను తీసుకుని ఇక్కడికి వచ్చారు. మేము అక్కడ ప్రార్థన చేసి భోజనం చేసి వారికి ప్రార్థన చేసి మేము ఇంటికి వచ్చేసరికల్లా బహువేడిగా ఒళ్ళు కాలిపోతూ ఉన్నది. ఇదే రా మందిరం ఎదుట మేము కూర్చున్నాం. అప్పుడు టైం పదకొండు అయిపోయింది. పాలు తాగుతూ ఒక్కసారిగా మందిరంలోకి ఏలెత్తి చూపించాడు అబ్బాయి. చర్చిలోకి తీసుకెళ్ళాం. పెద్దమ్మ గారు ఒళ్ళో పడుకున్నాడు. ఒక్కసారిగా ఏమైందో ఏమో, ఫీవర్ ఎక్కువైపోయినట్టుంది, టెంపరేచర్ పెరిగిపోయినట్టుంది. పిట్స్ వచ్చేసి ఒక్కసారిగా విలవిల విలవిలలాడిపోయి కింద పడిపోయాడు, లెగవలా. ఒక్కసారిగా మా గుండెలు పగిలిపోయినాయి. రాత్రి టైం పదకొండున్నర. ఎక్కడికి వెళ్ళాలి, ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. వెంటనే పెద్ద పెద్దగా కేకలు వేసాం. కొంతమంది ఎలియాజర్ కుటుంబం, రక్షణ కుటుంబం, చివా కుటుంబం, ప్రక్కన ఉన్నటువంటి వారు అందరూ పరుగులు ఎత్తుకొని వచ్చి బిడ్డను ఎత్తుకొని ఆటోలో ఎక్కించుకొని చీరాల హాస్పిటల్, హరిహరనాథ్ హాస్పిటల్ తీసుకుని వెళ్ళారు. ఏం చేయాలో నాకు అర్థం కాల. వెంటనే బైక్ మీద పెద్దమ్మ గారు నేను ముందు వెళ్తున్నాం, వెనకేమో ఆటోలో రక్షణ కుటుంబం వస్తున్నారు, మా వెనకనే ఎలియాజర్ కుటుంబం వచ్చారు. మేము వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది మన గ్రామస్తులు, సంఘ బిడ్డలు, వాళ్ళ పేర్లు అందరి పేర్లు నేను చెప్పడానికి బాగోదు, కానీ కొంతమంది వచ్చి ఇక్కడ మందిరంలో ప్రార్థన చేశారు. దేవా మా సేవకుడు కొడుకు ప్రాణాలతో తిరిగి రావాలి తండ్రిని ప్రార్థన చేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హాస్పిటల్కి వెళ్ళాం. స్పృహలో లేడు, చూస్తున్నాడు కానీ అసలు ఏం అర్థం కావట్లేదు బిడ్డకి. డాక్టర్ గారికి చెప్పాం, ఇంజక్షన్స్ వేశారు. ఫీవర్ టెంపరేచర్ చూస్తే వన్ నాట్ ఫోర్ ఉంది, నూట నాలుగు. నెక్స్ట్ నెక్స్ట్ రోజు మరి తెల్లవారుజామున మూడు గంటల వరకు మెలకులోకి రాలేదు. తర్వాత మెలకులోకి వచ్చాడు, స్పృహలో నుండి బయటకు వచ్చాడు. నేను వెంటనే హాస్పిటల్లో అమ్మగారు వాళ్ళని అక్కడ చేర్చి నేను తిరిగి వచ్చానండి. తిరిగి వచ్చి మందిరంలో ఏడుస్తూ ప్రార్థన చేశాం. కానీ నిజంగా నేను చెప్తున్నాను, ఆ రాత్రి నిజంగా మా బిడ్డ ప్రాణాలు నిలబెట్టడానికి ఒకటి దేవుని మహాకృప, రెండోది నా సంఘం అండి. చప్పట్లు కొట్టండి నా బిడ్డలు, నా సంఘ బిడ్డలు. వారు నిజంగా ఆ టైంలో హాస్పిటల్లో తీసుకుని వెళ్ళకపోయి ఉంటే నా బిడ్డ ఈరోజు మన మధ్య తిరిగేవాడు కాదండి. నా బిడ్డలు, నా సంఘ బిడ్డలు, అలాగే నా గ్రామస్తులు, నా గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు అందరూ, క్రొత్త కాలనీ వారు, కృపానగర్ వారు, ఈరోజు ఇక్కడ ప్రార్థనకు వచ్చిన ప్రతి ఒక్కరూ ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే మా ఆత్మీయ తండ్రి డేవిడ్ రాజ్ కుమార్ అయ్య గారు, వారికి కూడా నేను చెప్పాను, చర్చిలో ప్రార్థన చేశారు. బిడ్డను బాగు చేయించుకుని ఐదు రోజుల తర్వాత ఇంటికి వచ్చాం. ఇక హ్యాపీగా ఉన్నాంలే, బిడ్డ బాగున్నాడులే అనుకున్నాం. కానీ నెక్స్ట్ డే సౌమ్యకి ఫీవర్ అటాక్ అయింది. కరెక్ట్గా అది ఎప్పుడంటే శనివారం. ఆదివారం బాబుకి ఫీవర్ వచ్చింది, తగ్గిపోయింది. శుక్రవారం మేము డిశ్చార్జ్ అయ్యాము. శనివారం సౌమ్యకి జ్వరం వచ్చింది. ఏమీ ఆలోచించడానికి కూడా ఆలోచన మాకు కలగట్లా. చేతిలో చూస్తే ఏమీ లేవు. అంతకుముందు ఒక కుటుంబానికి మేము అప్పు తీసుకున్నాం, ఒక లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాం మేము. మాకు మా తండ్రి గారు చనిపోయిన తర్వాత మాకు అప్పులు ఇచ్చేవాళ్ళు కూడా ఎవరు లేరు. ఎందుకంటే అప్పులు తీర్చడానికి మా ఇంట్లో నాయకుడు కానీ యజమానుడు కానీ లేడు కదా, చనిపోయాడు కదా. మాకు అప్పు ఇచ్చేవాళ్ళు కూడా ఎవరు లేరు. మా తండ్రి మరణించిన తర్వాత నాకు కరోనా అటాక్ అయిన తర్వాత నాకు హై బీపీ వచ్చి హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నప్పుడు దాదాపు మా ఇల్లులు అమ్మేసుకున్నాం మేము. ఏడు లక్షలు అప్పులు పాలయ్యాం. ఆ అప్పులు తీర్చుకోవటమే సరిపోతుంది సేవ చేస్తూ. ఆదివారం వచ్చిన కానుకలు, గృహ దర్శనాలు చేసే కానుకలు, తర్వాత ఇలా మీటింగ్స్ జరుగుతున్న కానుకలు అన్నీ తీసుకొని వచ్చి అప్పులు కట్టుకుంటూ బతుకుతున్నాం మేము. అప్పులు కట్టుకుంటానికే నాకు అనిపిస్తుంది, అప్పులు కట్టుకుంటానికి ఎవరన్నా కుటుంబ ప్రార్థన పెట్టుకుని ఒక ఐదు వందలు కానుక పెట్టారనుకో, అది అప్పులకు తీసి పక్కన పెడతాం. ఇంకా మేము తినేది ఎక్కడ? ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా మాకు ఇంకా అప్పిచ్చే నాదుడు కూడా లేడు. కట్టలేమని, ప్రేమలాగా కాదు, కట్టలేమని. సరే, ఒక కుటుంబం మా సంఘ బిడ్డలే, వారి పేరు చెప్పను నేను. మేము అడిగిన వెంటనే మాకు లక్ష రూపాయలు అప్పుగా ఇచ్చారు. ఆ లక్ష రూపాయల వలనే ఈరోజు మా బిడ్డలు మేము బాగు చేసుకోగలిగాం. బిడ్డను బాగు చేయించుకుని ఇంటికి వచ్చాం. సౌమ్యకు జ్వరం వచ్చింది. సరే తగ్గిద్దిలే అనుకొని వాటిలో శేఖర డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చూయించి చూస్తే వన్ నాట్ త్రీ ఉందన్నారు ఫీవరు. ఇంజక్షన్ వేశారు, ఇంటికి తీసుకొచ్చాం, తగ్గట్లా. ఇక లాభం లేదులేని హాస్పిటల్కి వెళ్ళిపోదామని చీరాలు వెళ్ళిపోయాం. శనివారం రాత్రి హరిహరనాథ్ అదే హాస్పిటల్కి వెళ్ళాం. ఏ బెడ్ అయితే మేము బాబును చూపించి వచ్చామో ఇప్పుడు అదే బెడ్ మీద మరలా సౌమ్యాన్ని పడుకోబెట్టాం. మరలా ఐదు రోజులు డిశ్చార్జ్ అయ్యే వరకు అక్కడే ఉన్నాం. డెంగ్యూ జ్వరం అన్నారు, బాబుకు డెంగ్యూ జ్వరం అన్నారు. సరే సౌమ్యాన్ని చూపించి డిశ్చార్జ్ చేసుకొని ఇంటికి వచ్చేసాం. ఇప్పుడు ఇద్దరు బిడ్డలు బాగున్నారులే, హ్యాపీలు అనుకున్నాం. నెక్స్ట్ రోజు దివ్యాకు జ్వరం వచ్చింది. ఇంకెట్టుంటుంది మా పరిస్థితి? రెండు ఆదివారాలు గడిచిన ఇక మూడో ఆదివారం దివ్యాకు జ్వరం వచ్చేసింది. హాస్పిటల్ నుంచి ఉదయం వచ్చాము, శనివారం ఉదయం వచ్చాము. శనివారం ఆదివారం తెల్లవారుజామున మూడు గంటలకి దివ్య ఒళ్ళు కాలిపోతుంది. మా ప్రా మా ప్రాణాలకి ఎట్టుంటాయండి? నెమ్మది లేదు. పద్నాలుగు రోజులు సంతోషం లేదు, సమాధానం లేదు. గుండె దడ పోయిందిలే అనుకున్న నాకు మరలా గుండె దడ ప్రారంభమైంది. వెంటనే తెల్లవారుజాము మూడు గంటలకు జ్వరం ముందుంటే వేసి మంచం దగ్గర ప్రార్థన చేసి తడిగుడ్డ పెట్టినా చలొచ్చేస్తుంది డాడీ అని అంటుంది. లాభం లేదురా నీకు వెంటనే బండి ఎక్కాను, బైక్ ఎక్కి హాస్పిటల్ తీసుకెళ్ళిపోయాను. క్షమించండి, ఆ రోజు ఇంకా మేము సౌమ్యాన్ని తీసుకొని రాలా. సౌమ్యాన్ని నెక్స్ట్ రోజు మేము ఇంటికి తీసుకొని వద్దాం అనుకున్నాం. సౌమ్య మా అత్తయ్య గారు హాస్పిటల్లో ఉన్నారు. మా అమ్మ నేను దివ్య బైక్ మీద వెళ్ళిపోయాం. తెల్లవారుజాము మూడున్నరకి హాస్పిటల్కి వెళ్ళి బెడ్ దగ్గర కూర్చొని ఉన్నాం.
అత్తయ్య గారిని ఇటు తడుతున్నాను, అత్తయ్య గారు లేండి అని. లేచి ఇలా చూసి, ఏంటి రవి ఇంత ఉదయాన్నే రావాలా, ఆరు ఏడింటికి రావచ్చు కదా అంది. దివ్యాకి జ్వరం అన్న. ఆమెకి మైండ్ పోయింది. దివ్యాకి నెక్స్ట్ రోజు బ్లడ్ టెస్ట్ చేస్తే డెంగ్యూ. మరలా ఐదు రోజులు హాస్పిటల్లో. మా బాధ గ్రామస్తులు చూశారు, మా బాధ సంఘం చూసింది, మా బాధ కృతకాలని ప్రజలు చూశారు. ప్రతి ఒక్కరికి నేను మెసేజ్లు పెట్టాను, ప్రార్థన చేయండి. కొంతమంది యవన చెల్లెళ్ళకి మెసేజ్లు పెట్టాను, సహోదరులకి మెసేజ్లు పెట్టాను. భాస్కర్ తమ్ముడు కానీ, దేవసహాయం అన్న కానీ, ఇంకా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు, మాధవి కానీ, చెల్లి ప్రమీల కానీ, వీళ్ళందరికీ మెసేజ్లు పెట్టాను నేను. అందరూ ప్రార్థనలు చేశారు, సంఘ బిడ్డలందరూ ప్రార్థించారు. మా బాధ తమ్ముడు నాని చూడలేక అల్లాడిపోయేవాడు, తను కూడా ప్రార్థనలు చేశారు. అలాగే వాళ్ళ తల్లిదండ్రులు ఎలీషా పాస్టర్ గారు వాళ్ళు ప్రార్థనలు చేశారు. మా ఆత్మీయ తండ్రులు ప్రార్థన, ఈ వీళ్ళందరి ప్రార్థనల వలన మా ముగ్గురు బిడ్డలని మేము క్షేమంగా బయటకు తీసుకొచ్చి ఈరోజు నీ నెల మీటింగ్లో మేము నిజంగా దేవుని స్తుతించామంటే అది దేవుని మహాకృపే. కొట్టండి చప్పట్లు ఒకసారి, దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇరవై రోజులు ఒక చెరలో నుండి మేము బయటకు వచ్చామండి. ఈ నెల మీటింగ్ అసలు జరిగిద్దో లేదో అని కూడా అనుకున్నాం. ఒక అక్క నింది, ఈరోజు అసలు ఈ నెల జరుపుతామా లేదా, ఆపేద్దామా అయ్యగారు అంది. లేదక్క, ఒకవేళ ఆపాల్సి వస్తే నా ప్రాణం పోవాలి కానీ నేను ఈ నెల మీటింగ్ ఆపనన్నా. సైలెంట్కి వెళ్ళిపోయింది ఆమె. అంత మొండోను కదా నేను, అసలు ఎలా ఎంతమంది వస్తారు ఏంటో కూడా కంగారు పడ్డాం. కానీ ఒక్కటే విశ్వాసంతో ఉన్నాం, ఈ నెల బహు అద్భుతంగా జరగబోతుంది, ఈ శ్రమ నుండి దేవుడు విడిపించి ఒక గొప్ప కార్యం చేయబోతున్నాడు అనుకున్నాం. కానీ ఆశ్చర్యకరమైన పని ఏంటంటే మా ముగ్గురు బిడ్డలకే కాదు, గ్రామమంతా జ్వరాలండి. ఎప్పుడు ఈ ఈ గ్రామంలో, ఈ ఊరిలో జ్వరాలు అంత రీతిగా వచ్చేవి కావు. ఈ ఊరిలో మెడికల్ క్యాంప్ కూడా జరిగింది. ఆత్మీయ తండ్రి గారికి చెప్పి ప్రార్థనలో పెట్టమని చెప్పాం. అయ్యగారికి చెప్పినప్పుడు నేను ఈ నెల వస్తున్నాను రవి, ప్రార్థన పూర్వకంగా వస్తున్నాను అన్నారు. కానీ మేము ఎంతో ఒత్తిడిలో ఉండి కూడా తండ్రి గారి దగ్గరికి వెళ్ళి కలిసి, అయ్యగారు రండి ఈ నెల మీటింగ్ మా ఇంటికి రండి, చర్చి దగ్గరికి వచ్చి వాక్యం చెప్పండి అని నేను చెప్పలేకపోయాను. అయినా నా ఫోన్ కాల్లో నా మాట విని నన్ను ఎంతో ప్రేమించి నా మాటను మన్నించి మన యొద్దకు వచ్చి అమ్మ డాడీ వీళ్ళు వచ్చి ఇంత గొప్ప వర్తమానం అందించినందుకు నేను మరోసారి దేవుని స్తోత్రం చెల్లిస్తున్నాను. చప్పట్లు కొట్టండి ఒకసారి.